గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక మామూలు సాధారణ కానిస్టేబుల్ కొడుకు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 9వ ఉప ముఖ్యమంత్రి. ఆయన ఉప ముఖ్యమంత్రిగానే కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ, పర్యావరణ, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా కూడా ఉన్నారు. సో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి సినిమాల్లోకి ప్రవేశించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భంలో ఆయన గ్రామాలే పట్టుకొమ్మలు అంటూ గాంధీజీ గారు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకుని ఏరి కోరి మరి గ్రామీణాభివృద్ధి శాఖని ఎంచుకున్నారు. గతంలో మనం చూసాము, గ్రామీణాభివృద్ధి శాఖకు చాలా ఎక్కువగా నిధులు వస్తుండే కేంద్ర ప్రభుత్వం నుంచి. గ్రామాలే పట్టుకొమ్మల దేశానికి కాబట్టి గ్రామాల అభివృద్ధినే ఎజెండాగా ఎంచుకొని ముందుకు నడవాలి. ఒకవేళ గ్రామాలే అభివృద్ధి చెందినట్టయితే పట్టణాలు, దేశం కూడా అభివృద్ధి చెందుతుందనేసి ఒక నానుడి ముందు నుంచి కూడా ఉంది. సో అందుకోసమే గ్రామీణాభివృద్ధి శాఖనే పవన్ కళ్యాణ్ ఏరికోరి మరి ఎంచుకున్నారు. ఆ తర్వాత రూరల్ డెవలప్మెంట్ కూడా పెద్ద ఎత్తున చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిధుల మళ్లింపు గతంలో అవినీతి కొంతమంది చేస్తూ ఉండే, అవి గ్రామాల వరకు రాకుంటుండే. కానీ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం విషయంలో మనం చూసినట్టయితే కూడా ఆయన చాలా పారదర్శకంగా పనిచేస్తారు. ఎలాంటి మచ్చలేని వ్యక్తి, రాజకీయాల్లో నిస్వార్థంగా వచ్చినటువంటి వ్యక్తి. సో ఆయన 2014లో జనసేన పార్టీ పెట్టారు. సో అప్పుడు ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన పోటీ చేయలేదు. ఆయన ఇటు టీడీపీకి అండ్ మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, బీజేపీకి మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పడే దిశగా ఆయన ఎంకరేజ్ చేసి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేశారు, టీడీపీ ప్రభుత్వాన్ని. ఆ తర్వాత మళ్ళీ 2019లో ఒంటరిగా పోటీ చేసి జనసేన ఓటమి పాలైంది. అసలు పవన్ కళ్యాణ్ రాజకీయాలకు పనికి రాడు, సినిమాలు తీసుకోండి వెళ్ళి, మీకు అసలు రాజకీయాలే చేత కాదు అంటూ కూడా చాలా మంది ప్రతిపక్ష పార్టీ నేతలు కానివ్వండి, అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, వైసీపీ నేతలు కానివ్వండి, తీవ్రంగా ఆయనను విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. పర్సనల్గా విమర్శించారు, సో రాజకీయంగా విమర్శించారు. ఎంత దెబ్బ కొట్టాలో అంత దెబ్బ కొట్టారు పవన్ కళ్యాణ్ని. కానీ ఆయన ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్నే ప్రజలకు చెప్పారు. జనసేన పార్టీ ఒక ఆవిర్భావ దిశగా వెళ్తుంది, అధికారాన్ని ఏర్పాటు చేయడంలో కూడా తన పాత్ర పోషిస్తుందంటూ కూడా గట్టిగా చెప్పినటువంటి వ్యక్తి. ఇక 2024 ఎన్నికల్లో టీడీపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో ఉండి కూడా జనసేన కొన్ని సీట్లను పంచుకుంది. సో పంచుకున్న అన్ని సీట్లలో కూడా 21 స్థానాల్లో విజయ దుందుబిని భారీ మెజార్టీతో జనసేన నేతలైతే భారీ మెజార్టీతో వాళ్ళు విజయ తీరాన్ని తాకారు. సో దీంతో ప్రభుత్వ ఏర్పాటు చాలా సునాయాసమైంది. దీంతో ప్రతిపక్ష నేతల అంటే ఎవరైతే అధికార పక్షంలో ఉండి వీళ్ళు ప్రతిపక్షంలో ఉండగా ఎవరైతే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు విమర్శించారో వాళ్ళకు ఒక సమాధానంగా అయితే పవన్ కళ్యాణ్ మారారు. అదేవిధంగా ఆయన ఈ రోజు చేపట్టినటువంటి పదవీ బాధ్యతల రీత్యా కూడా ఆయన ఇటు కలెక్టర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నారు. గ్రామ స్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మౌలిక వసతులు అనే టాపిక్ అయితే ప్రధానంగా వస్తుంది. నీరు, లైట్లు అన్నీ కూడా గ్రామాల్లో ఉండాలి. గ్రామీణ ప్రజల జీవన పరిస్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని కూడా ఐఏఎస్ అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్లతో కూడా ఆయన భేటీ కానున్నారు. మరి కాసేపట్లో వాళ్ళతో కూడా గ్రామీణ పరిస్థితుల పైన ఒక అధ్యయనం కానివ్వండి, ఒక రిపోర్ట్ను కానీ తెప్పించుకోనున్నారు. ఇంతే కాకుండా ఆయన science and technology, rural development, అటవీ పర్యావరణ అన్ని శాఖలకు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి తనదైన ముద్రను వేసేందుకు ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ దిశగానే ఈ రోజైతే వేద పండితుల ఆశీర్వాదంతో ఆయన ఈ విధంగా అయితే పదవి బాధ్యతలను తీసుకున్నారు. సో మరి చూడాలి పవన్ ఆయన మార్క్ ని ఏ విధంగా పరిపాలనలో వేసుకుంటారు.